Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఖైదీ నెంబర్ నూట యాభైతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చిన చిరు ఆ తర్వాత వాల్తేరు వీరయ్యతో మాత్రమే మంచి హిట్ అందుకున్నారని చెప్పుకోవచ్చు. మిగిలినవన్నీ అనుకున్న ఫలితాన్ని అందుకోలేక బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. గాడ్ ఫాదర్, ఆచార్య, భోళాశంకర్ ఇవన్నీ ఫ్లాపులని చెప్పుకోవచ్చు. ఇక ఆ సినిమా దర్శకులకు ఎంత అనుభవం ఉన్నప్పటికీ మంచి సినిమాల్ని ఇవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. దీంతో అసలు పొరపాటుని గ్రహించిన చిరంజీవి గారు ఈ ట్రెండ్కు తగ్గ డైరెక్టర్లతో సినిమాలు లైన్లో పెట్టుకుంటూ కెరీర్లో ముందుకెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం వశిష్ఠతో విశ్వంభర చేస్తున్న చిరు ఆ సినిమాతో మంచి హిట్ అందుకుంటారని నమ్మకంతో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆర్కే రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా దేశంలోనే నెంబర్ వన్ హీరో. నాకు ఎప్పటికీ నచ్చిన హీరో ఆయనే. ఆయన హీరోయిజం నాకు ఇష్టం. ఈరోజు ఆయన వరుస సినిమాలో నటిస్తున్నారంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆయన సినిమాలో అవకాశం వస్తే ఖచ్చితంగా నటిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా సంక్రాంతికి విడుదలవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల రిలీజ్ అవ్వలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సినిమా విడుదల తేదీని త్వరలోనే మేకర్స్ ప్రకటించనున్నారట.